జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు చాలా తగ్గటం చాలా ఈజీగా ఉండిద్ది. కానీ తక్కువ వెయిట్ వాళ్ళు ఇంకా కొంచెం తక్కువ వెయిట్ తగ్గటం అనేది చాలా కష్టమైన పని. ఏంటంటే వితౌట్ వాకింగ్ కానీ మనం లైఫ్ స్టైల్ మార్చుకున్నా కూడా మనం సమ్ టైమ్స్ తగ్గము యాక్చువల్గా. అలాంటి సిచ్యువేషన్ కాబట్టి మీరు ఇక్కడ జాయిన్ అయ్యారు కదండి.
ఎస్, జనరల్గా మీరు చెప్పినట్టుగా కొంచెం అంటే నార్మల్ వెయిట్ ఉన్న వాళ్ళు ఇంకా వెయిట్ రిడక్షన్ కావాలి అంటే ఎంతో సపోర్టివ్ వర్క్ చేయాలి. సో అంటుంటాం జిమ్ చేయాలి, ఇంకా ఏదో చేయాలి, డైట్తో పాటు ఇంకా వేరేవి కూడా చేయాలి అంటుంటారు. కానీ నేను కూడా అదే అనుకున్నాను చెప్పాలంటే, because నేను ట్రై చేస్తూనే ఉన్నాను. బట్ నేను తీసుకునే రెగ్యులర్ డైట్తో ఎన్ని జిమ్ చేసినా జుంబా కూడా అలవాటు ఉంది, నార్మల్గా చేస్తూ ఉంటాను. అవి అన్నీ చేసినా కూడా ఎప్పుడు నాకు రిజల్ట్ అంతగా కనిపించలేదు. ఎప్పుడు కూడా అదే వెయిట్ అలాగే ఉండేదాన్ని. కాకపోతే పెరగకుండా ఆగేదాన్నేమో కానీ అంతే వెయిట్ ఉండేదాన్ని. సో ఆ స్ట్రక్ అయిన వెయిట్ నుండి వెనక్కి వచ్చి ఇంత weightloss అవుతానని నేనైతే అనుకోలేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది. అవన్నీ ఏం చేయకుండా హ్యాపీగా ఇచ్చిన డైట్ టైంకి తినుకుంటూ, కుకింగ్ కూడా పెద్దగా అంత అంటే మనం టైం తీసుకొని ఏదో పెద్ద రెసిపీ చేస్తున్నట్టుగా లేదు. సింపుల్గా చాలా 5 minutes ఒక 8 minutesలో అయిపోయేలాగానే సింపుల్ కుకింగ్. అంత పెద్ద ఎలాబొరేటెడ్ ప్రొసీజర్ కూడా లేదు.